సరి సరియే. ఎవరో వస్తున్నారు, కరజట్టు వాళ్ళు ఉన్నాడు. ఉండు.
ఏయ్, ఎవరో ఇక్కడ బానిసనమ్మది అన్నది.
నేనేమంటాయా?
ఏయ్, అందరూ చూస్తున్నారు మాకు వీరబాహుడికి.
ఓహో, నీ పేరు వీరబాబు.
తొలగిపో నిండయ్యా, త్వరలో పెద్దింటో నీ తొలగిపో నిండయ్యా, తొలగిపో నిండయ్యా, త్వరలో పెద్దంటో నీ తొలగిపో నిండయ్యా. తెరచి చెప్పకుంటే తుప్పకుంటారు, తొలగిపో నిండయ్యా, త్వరలో పెద్దింటో నీ తొలగిపో నిండయ్యా. వాసనంటారు మా దోషమంటారు, వాసనంటారు మా దోషమంటారు, కూసున్న కల్లేసి కాటికి నే పోతున్నా, తొలగిపోనిండయ్యా, త్వరలో పెద్దింటోని తొలగిపోనిండయ్యా. కాకులు తింటారు కాకి చండాలి కదా, కాకులు తింటారు కాకి చండాలి కదా, కాకంటే ఎక్కువ గేగంట తక్కువ, తొలగిపోనిండయ్యా, త్వరలో పెద్దింటోని తొలగిపోనిండయ్యా. పిల్లులు తింటారు పిల్లి చండాలి కదా, పిల్లులు తింటారు పిల్లి చండాలి కదా, పిల్లంటే ఎక్కువ గోట తక్కువ, తొలగిపోనిండయ్యా, త్వరలో పెద్దింటోని తొలగిపోనిండయ్యా.
ప్రభులు మీ కుక్కల్ని కట్టేసుకోండయ్యా, ప్రభులు మీ కుక్కల్ని కట్టేసుకోండయ్యా, బౌ ఇత్తడికి పోను. ఏందియా, ఎవరిక్కడ బానిస నమ్ముతానంది?
నేనయ్యా.
నువ్వా?
అవును,
వారిని చూస్తుంటే మనిషిలా కానొస్తున్నావు, మాసులు నమ్మడం ఏందయ్యా? అసలు నువ్వు మనిషివేనా?
మా గురువు గారికి బాగా అమ్ముతున్నాను.
కనిపిస్తుందిలే నువ్వు, నీ అవతారం, నీ జుట్టు.
మైక్లో మాట్లాడు, మైక్లో మాట్లాడు.
కొంచెం దూరం
సరే కానీ దూరంగా నువ్వు మాట్లాడము.
దూరంగా ఉండు.
అవును,
దేనికయ్యా దూరంగా ఉండడము?
జాతి వాళ్ళు కదా, బ్రాహ్మణులు.
అంటే నువ్వు బ్రాహ్మణవు, నేను కడిజాతి వారము.
కరెక్ట్ చెప్పావు.
అంటే ఎందుకని? నీ కులం ఎక్కువ అంటావా, నా కులం తక్కువ అంటావా?
మేము విశ్వబ్రాహ్మణులు ఎదవా.
సరే, నీ కోస్తే రక్తము, నా కోస్తే పాలు వెళ్తాయా?
దొరకడు ఏ కోస్తావా ఏమి?
ఇద్దరికి వచ్చేది రక్తమేగా.
మా కోస్తే రక్తం వస్తుంది, నీకేమవుతుందో?
సరే, నువ్వు నా కులం ఇచ్చావు కాబట్టి కులం గురించి ఒక మాట చెప్తా, ఒక్కసారి వినండి.
బ్రాహ్మణ కులము.
కులము నీది, మతము మాది గయా, నన్ను అంటరాని వారంటారు. కులము నీది, మతము మాది గయా. చెప్పేదేమో శ్రీరంగనేతులు, బ్రాహ్మణయ్య, చెప్పేదేమో శ్రీరంగనేతులు, దూరేదేమో కమ్మరి గుడిసెలు. చెప్పేదేమో శ్రీరంగనీతులు, దూరేదేమో కమ్మరి గుడిసెలు, నీ బతుకంతా నాకెరుకనయ్యా. కులము నీది, మతము మాదిగయ్యా, నన్ను అంటరాని వారంటారు. కులము నీది, మతము మాదిగయ్యా. బండి వెనకలే పెద్దలందరూ తుంటి నగలలో పెళ్లి కూతురు, బండి నగలలో పొద్దలందరూ తుంటి నగలలో పెళ్లి కూతురు, వారికి ముందే భజంత్రులయ్య, అంతకు ముందే కులము నీతి మతము మాదిగయ్యా, నన్ను అంటరాని వారంటారు. నీతి మతము మాదిగయ్యా. అయ్యా బామ్మనయ్య, ఇంకో విషయం చెప్పమంటావా?
ఏం చదువుతావు? నీకేం తెలుసు?
ఎస్ఐ టోపికి నాదేవారు, ఎస్ఐ టోపికి నాదేవారు, నడుము బెల్టుకు నాదేవారు, పెద్ద సెల్లులకు నాదేవారు. ఒరే బ్రాహ్మణయ్య, సెల్లంటే ఏంటో తెలుసా నీకు? నాకు తెలుసు కదా. ఏంటో తెలుసా?
అంత కూడా సెల్లు
అంత పొడుగుంటది. అది ఎందుకు ఉపయోగపడుతుంది తెలిసిద్దా? తెలియదు కదా.
మేము ఆడము కదా.
అది ఒకరి నుండి ఇంకొకరికి సమాచారం అందించే ఒక పరికరం.
ఓ మొబైలా?
అది నాకెలా తెలుసు అంటావా? నేను అప్పటి వీరబాబుని అనుకుంటున్నారేమో, కాదు కాదు, 2025 వీరబాబు. సెల్లు ఫోనుకు మాదేవారు, మూడు చెప్పులకు మాదేవారు, మా వారంతా నీ చెంతనుండగా బ్రహ్మణయ్య, మా వారంతా నీ చెంతనుండగా నన్ను వేరు చేయడం ఎందుకు, నా కులము నెంచడం ఎందుకు, కులము నీది మతము మాదిగయ్యా, నన్ను అంటరాని వారంటారు, కులము నీది మతము మాదిగయ్యా.
దూరం కూడా మాట్లాడు, తుప్పలు పడుతున్నాయి.
రామాయణం అంతా నీ రాముడికి సీత ఏం కావాలన్నట్టు కులం గురించి ఇప్పుడు వరకు చెప్పినా కానీ మళ్ళా దూరంగా ఉండమంటావేంటయ్యా?
బ్రాహ్మణుడు నువ్వు బ్రాహ్మణుడు, తుప్పలు పడుతున్నాయి.
తుప్పలు పడితే తుడుచుకోవయ్యా. సరే కానీ ఈ కొద్ది చెప్తే ఈయనకు అర్థం కాదు, ఇంకొక పాట రూపంలో అయినా ఈయన చెప్తాం. తాలే కుల మేలగున్నది లిలియలో, బే బ్రాహ్మణయ్య, తల్లి కులమేలాగున్నది. తాలేలియలో తాలేలియలో తల్లిలో కులమేలాగున్నది లిలియలో. ఇటు మార్చవయ్యా. రకరకాలుగా కులాలు లేవు, రంగు రంగులుగా మతాలు లేవు. రకరకాలుగా కులాలు లేవు, రంగు రంగులుగా మతాలు లేవు. ఉన్నవాడిదే గొప్ప కులమయ్యా, లేని వాడిదే లేని కులమయ్యా. తలలి కులమేలాగు. వశిష్ఠుండు ఊర్వశికి పుట్టెను, బోయ ఎంట వాల్మీకి పుట్టెను. వశిష్ఠుండు ఊర్వశికి పుట్టెను, బోయ ఎంట వాల్మీకి పుట్టెను. కొండల పుట్టిన అగస్త్యమాముని కులమేదో మరి వివరం చెప్పవయ్యా. తలలీలో కులమేలాగున్నది. వశిష్ఠుండు ఊర్వశికి పుట్టెను, బోయ ఎంట వాల్మీకి పుట్టెను. వశిష్ఠుండు ఊర్వశికి పుట్టెను, బోయ ఇంట వాల్మీకి పుట్టెను. తీగలాగితే డొంక కదులును, తీగలాగితే డొంక కదులును. అరుంధతి మాయ కొలచగా తలలిలో కులమేలాగు. కులమనగా అది నలుప తెలుప పసుప ఎరుప వివరంగా చెప్పవయ్యే వేలి బ్రాహ్మణయ్య. తలలిలో కులమేలా.
అది కాదు బామనయ్య, తెల్లార్లు పెళ్లి చేస్తాము, పెళ్ళైన తర్వాత నూతన వరువులను తీసుకొచ్చి అదుగదుగదుగో అని అరుంధతిని చూపిస్తావే, ఆమె ఎవరనుకున్నావు? ఆమె ఎవరనుకున్నావు?
నా కులదైవము
మా ఇంటి ఆడపడుచు కాదు. మా ఇంటి ఆడపడుచుకేమో ఒంగొంగి దండాలు పెట్టుకుంటూ ఇప్పుడు నీ కులం ఎక్కువ నా కులం ఎక్కువ అంటావయ్యా.
ఎట్టయింది స్వామి, ఎట్టయింది? బ్రాహ్మణం
సరే కానీ దాసిని ఎంత కమ్ముతావు ధర చెప్పు.
కొంటావా?
కొంటావా?
నీ వల్ల కాదు పోవయ్యా.
ఎలా కనిపిస్తున్నావయ్యా? మోహిద్దినపురానికే అందగాడిని, ఈ యొక్క కాటికి కాపరిని, మనమే ఏకైక కింగులము, నన్నే కొనలేమంటావా?
చెప్పు
చాలా నీచంగా ఆలోచిస్తున్నావు కదయ్యా.
చెప్పు చెప్పు చెప్పు.
సర్లేగానే ధరెంతో చెప్పు.
సరే వీరబాబు, దంతాములపై
కొట్టలేవా చెప్పు.
దంతాములపై ఫలవంతుడెక్కడు నిలచి పైకి అంతటి ధనమునిచ్చి ఇతనిని కొని పొమ్మా.
సర్లేగాని ధర ఎందుకు చెప్ప.
చెప్పానుగా,
ఏంటి
చెప్పింది అదే,
ఇప్పుడు చెప్పింది అరగాదా?
ఇప్పుడు చెప్పింది ధరనా?
నీ కళ్ళు కూర్చున్నావేమి?
ఓరిని చెవుకిన మేకలాగా కుయ్యో మొర్రో అని మొత్తుకుంటూ ధర చెప్పినావంటావేంటయ్యా?
ఓ వీరబాబు, నీకు అర్థం కాలేదా?
నీకు అర్థం కాలేదు.
అర్థం కాలేదే, ధర చెప్పు.
సరే మరలా చెప్తాను.
సరే మళ్ళా చెప్తా విను.
వచ్చిన నుంచి చూస్తున్నా నువ్వు చెప్పే మాటలకు ఇప్పుడు రెండు ముంతలు కళ్ళు అయిపోయినాయి తాగలేక. ఈమెను కొనే డబ్బులకు సగము కళ్ళుకే అయిపోయేటట్టుంది దీనివల్ల.
అంటారంటావు
ఇప్పుడు ఏం చూపిస్తున్నాము? దంతానంటావు, దంతావలం అంటావు. నా నోట్లో ఉన్న దంతాలతో నీకేం పనయ్యా బాబు?
నీ దంతాలతో నాకేం పని వీరబాబు?
గజము ఎంత
దంతాల మనగా ఏ గజము
ఓ
గజమా మూడు మూరలా?
6 మూర్లు, 6 మూర్లు.
3 3
14 మూరలేం కాదు.
ఏనుగు.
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 అవును,
ఏనుగంటే ఏది? 5 కాళ్ళు ఉండేదా?
నాలుగు కాళ్ళే ఉంటాయి.
మరి 5 ముందుండే కాలు?
తొండము మేత మేస్తుంది.
ఓహో, మేత మేస్తదా? చెప్పు చెప్పు.
ఏనుగుపై బలమైన నీలాంటి బలమైన మనిషి నిలబడి రథం నేను చాలను, ఏనుగు బలం కదా, నిలబడి రథం తీసుకుని పైకి ఇస్తున్నా ఎంత దూరం పోవను,
నీలాంటి బక్కోడు చాలు. అబ్బో, ఇంత పెద్ద బేరమేనా ఇది? చెప్పు చెప్పు.
అంత ధనము కావాలి.
అంత ధనము కావాలి.
వేమనయ్యా, నువ్వు చెప్పే మాటలకు మళ్ళీ ఇంకొక ముంత కళ్ళు తాగాల్సి వస్తుందయ్యా. పైకి వెళ్ళిన రక్తం అట్లే ఉంటుందండి అయ్యా, కింద పడదయ్యా.
పడదు.
ఎందుకో?
అది మా గురుగారి ప్రభావం వల్ల అక్కడ ఆగిపోతుంది.
ఎవరాయన?
విశ్వామిత్ర మహర్షి గారు.
ఏ ఆ గడ్డం ఆయన?
అవును,
అబ్బో, మా అసాధ్యుడే ఆయన.
మా తెలుసు నీకు విశ్వామిత్ర మహర్షి.
తెలుసులే, మొన్న మా ఇంటికి వచ్చిండు. కానీ
పక్కన
సరే కానీ నువ్వు అటు పక్కన ఉండయ్యా.
ఆయుష్యాన్ని కూడా మాట్లాడతాడు.
నేను ఏదైనా మనం కొనేటప్పుడు మంచో చెడు చూసి కదా మనం కొనేది. కనుక బానిస అనుకుంటున్నా కదా, రెండు మాటలు అడిగి మనకు పనికొస్తాడో లేడో బానిసత్వానికి మనం వేచి చూచి మళ్ళీ కొందాం.
మంచోడయ్యా.
సరే కానీ ఇటు రావయ్యా, నీ పేరేందియా?
నేను హరిశ్చంద్రుడినయ్యా.
హరిచంద్రుడు. అబ్బో, హరిచంద్రుడు గిరిచంద్రుడు మాకు రాదు. నేను నిన్ను డబ్బులు పెట్టి కొన్నాను కాబట్టి నువ్వు నా దాసుడు, అంతేనా కాదా?
అలాగే
అది అట్టున్నాను. కనుక నేను నిన్ను వీరదాసు అంటాను, నువ్వు పలకాలి, సరేనా?
అలాగనయ్యా.
చూడండి ఎలా ఉందో. వీరదాసు, వీరదాసు, వీరదాసు.
అయ్యా అయ్యా అయ్యా,
అద్ది అద్ది అట్టుండాలి బానిసోడు అంటే. పర్లే,
మంచోడు కదా.
సరే కానీ నీకు భార్య పిల్లలు ఉన్నారంటయ్యా?
ఉండాలంటయ్యా. ప్రస్తుతము నా వద్దను లేరయ్యా.
ప్రస్తుతం నీ వద్ద లేరా?
లేరయ్యా.
అబ్బా, ఈ బ్రాహ్మణుడు చేసిన పనికి మళ్ళీ ఇంకొక కొంత కొండ కళ్ళు తాగాల్సి వస్తుంది. సగం కళ్ళంతా ఈయనను కొన్నిగా సరిపోతే ఇంక సగం ఎక్కడ అప్పు తీసుకురావాలో నాయన బ్రాహ్మణ ఇట్లా.
దూరంగా ఉండము.
సరే కానీ ఏంట ఇలాంటి బేరం తీసుకొచ్చావు?
ఏమైంది?
భార్య పిల్లలు లేను నిన్ను నాకమ్ముతే ఈయన పండుకున్నాక అర్ధరాత్రి ఆ భార్య పిల్లలు గుర్తొచ్చి ఈయన వెళ్ళిపోతే నా సొమ్మేం కావాలి, నేను కొనాలి. నాకొద్దు ఈ బేరం, నేను కొననయ్యా.
పట్టుకో.
అయ్యో, యమధర్మరాజు శాపం వలన రాజులకు రాజు చక్రవర్తి నీలాంటి వాడు నా కాళ్ళ ముందు పడుటయ్యా.
లేదయ్యా, కొంటానయ్యా. ఏడవమాకయ్యా.
ధర్మమూర్తి కన్నీళ్లు ధరణి మీద పడితే ప్రళయం వచ్చిద్దయ్యా. ఏడవమాకయ్యా, కొంటానయ్యా.
సరే కానీ నువ్వు చేయవలసిన పని ఏంటో తెలుసా? అదిగో ఆ కొండ వెనకాల ఒక చెట్టు కనిపిస్తుంది చూడు,
అవునంట.
అక్కడే కాటిక ఉంటుంది. అక్కడ నువ్వు కావిలి ఉండాలయ్యా.
అలాగనయ్యా,
అక్కడికి శపాలు వస్తాయి. శపాలతో పాటు పిండులము, రూక, దండు ఇస్తారు.
అలాగే.
పిండా కూడా నువ్వు తిను, రూక దండులము నాకు తీసుకురా. ఇంకొకటి ఇది, దీన్ని వీరదుడ్డు అంటారు. మా ముత్తాత మా తాతకి ఇచ్చాడు, మా తాత మా అయ్యకి ఇచ్చాడు, మా అయ్య నేను నీకు ఇస్తున్నాను. నువ్వు చేయాల్సిన పని ఏంటంటే తెల్లవార్జులు కాటికాడ కావలి ఉండు. కావలి ఉన్న తర్వాత పొద్దున్నే ఇంటికి వస్తున్నావు చూడు, ఈ కుండ నిండా ఈ కుండ నిండా కళ్ళు తీసుకొని రాకు. కళ్ళు మాత్రం మర్చిపోవద్దయో. ఎందుకో తెలుసా? నిన్ను కొననీకే 3 ముద్దలు వేయించాను. నాకు చుక్క ముక్క లేని మాత్రం నాకు నిద్ర పట్టదు. కానీ సరే కానీ ఇంటికి వెళ్ళిన తర్వాత మా ఆడోళ్ళు ఉంటారే, ఈయనను కొన్నాడా అని అడుగుతారు. లేదయ్యా నన్ను కొనలేదు, ఫ్రీగా వచ్చినానని చెప్పు.
సత్యదేవుడు మానసింహం వస్తానయ్యా.
నీతో వచ్చిన సిక్కంతా ఇదయ్యా. ఫస్ట్ సత్యము సత్యం అని పెళ్ళాన్ని నమ్ముకున్నావు, తర్వాత సత్యం సత్యం అని నువ్వు అనుకున్నావు. నీ కర్మ, నీ ఇష్టం వచ్చినట్లు నువ్వు ఉండేసి.